5వ అధ్యాయం. ముసలివాణ్ణి తిట్టకు, తండ్రిగా భావించి అతన్ని ప్రోత్సాహపరచు. అన్నదమ్ములని, యువకులను, తల్లులని, ముసలి స్త్రీలను, అక్కచెల్లెండ్రను, యువతులను పూర్ణ పవిత్రతతో ప్రోత్సహించు. నిజంగా దిక్కులేని విధవరాండ్రను గౌరవంతో ఆదుకో. అయితే ఒక విధవరాలికి పిల్లలు గాని, పిల్లల సంతానం గాని ఉంటే వీరు మొదట తమ భక్తిని ఇంట్లో చూపేందుకు నేర్చుకుని తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయడం నేర్చుకోవాలి. ఇది దేవుని దృష్టిలో మంచిది, అంగీకారమైనది. నిజంగా దిక్కులేని విధవరాలు ఒంటరిగా ఉండి దేవుని మీదే నమ్మకం ఉంచి రాత్రింబగళ్ళు దేవునికి విన్నపాలు చేస్తూ ప్రార్థిస్తూ ఉంటుంది. కానీ సుఖాసక్తితో బ్రతుకుతున్న ఆమె జీవోత్సవం లాంటిదే. వారు నిందపాలు కాకుండా ఈ విషయాలు ఆదేశించు. ఎవడైనా సరే తన వారిని, విశేషంగా తన ఇంటి వారిని పోషించకపోతే అతడు విశ్వాస సత్యాలను కాదన్నట్టే. అతడు విశ్వాసం లేని వాడి కంటే చెడ్డవాడు. 60 ఏళ్ల కంటే తక్కువ వయసు ఉన్న విధవరాలిని జాబితాలో నమోదు చేయకూడదు. అంతేకాక మునుపు ఆమె ఒక్కరినే పెళ్లాడి ఉండాలి. మంచి పనులకు పేరు పొంది ఉండాలి. అంటే పిల్లలను పెంచడం, పరాయి వ్యక్తులకు అతిథి సత్కారం చూపడం, పవిత్రుల పాదాలు కడగడం, కష్టంలో ఉన్న వారికి సహాయం చేయడం, అన్ని రకాల మంచి పనులకు పూనుకోవడం. తక్కువ వయసు ఉన్న విధవరాండ్రను ఆ జాబితాలో నమోదు చేయకు. వారు క్రీస్తుకు వ్యతిరేకంగా సుఖభోగాల వైపు మొగ్గి పెళ్లి చేసుకోవాలని ఆశిస్తారు. అలా వారు తమ మొదటి నిశ్చయితను విడిచిపెట్టి తల మీదకి తీర్పు తెచ్చుకుంటారు. అంతేకాదు, వారు ఇంటింటా తిరుగుతూ వృధా కాలయాపనతో చేయడం నేర్చుకుంటారు. కాలయాపన చేసేవారుగా మాత్రమే కాక చెప్పకూడని సంగతులు చెబుతూ వదరుబోతులుగా ఇతరుల జోలికి పోయేవారుగా తయారవుతారు. అందుచేత తక్కువ వయసు ఉన్న విధవరాండ్రు పెళ్లి చేసుకొని పిల్లలను కని ఇంటి వ్యవహారాలను నిర్వహించుకుంటూ శత్రువుకు నిందించే అవకాశం ఇవ్వకుండా ఉండాలని నా ఆశ. ఇంతకు ముందే కొందరు సైతాను వెంట తొలగారు. విశ్వాసం ఉన్న పురుషుడు గాని స్త్రీ గాని కుటుంబంలోని విధవరాండ్రుంటే వారికి సహాయం చేయాలి. ఆ భారం క్రీస్తు సంఘం మీదకి రాకూడదు. అప్పుడు సంఘం నిజంగా దిక్కులేని విధవరాండ్రకు సహాయం చేయగలదు. క్రీస్తు సంఘం నాయకత్వం బాగా వహించే పెద్దలు, విశేషంగా వాక్కు ప్రకటించడంలో, నేర్పడంలో ప్రయాసపడే పెద్దలు రెట్టింపు గౌరవానికి యోగ్యులని భావించాలి. లేఖనం ఇలా అంటుంది కదా, కళ్ళ నూర్చే ఎద్దు మూతికి చిక్కం వేయకూడదు. పనివాడు తన జీతానికి యోగ్యుడు. ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉంటేనే తప్ప సంఘం పెద్ద మీద నిందారోపణలకు అంగీకరించకు. అపరాధం చేయడానికి ఇతరులు భయపడేలా అపరాధం చేస్తున్న వారిని అందరి ఎదుట మందలించు. పక్షపాతం గాని అభిమాన ప్రదర్శన గాని ఏమీ లేకుండా ఈ నియమాలను పాటించు. దేవుని ఎదుట, ప్రభువైన యేసుక్రీస్తు ఎదుట, దేవుడు ఎన్నుకున్న దేవదూతల ఎదుట నేను సాక్షిగా నిన్ను ప్రోత్సహిస్తున్నాను.
ఎవరి మీద చేతులుంచడానికి త్వరపడకు. ఇతరుల అపరాధాలలో పాలిభాగస్థుడివి కాకు. ఎప్పుడూ పవిత్రంగా ఉండేలా నిన్ను నీవు కాపాడుకో. ఇక నుంచి నీళ్లు మాత్రమే త్రాగక నీ కడుపు కోసం, తరచుగా వచ్చే జబ్బుల కోసం కొంచెం ద్రాక్షారసం కూడా వినియోగించు. కొందరి అపరాధాలు తేటతెల్లంగానే ఉండి వారికి ముందు న్యాయస్థానానికి సాగిపోతూ ఉన్నాయి. మరి కొందరి అపరాధాలు వారి వెంట వెళ్ళిపోతూ ఉన్నాయి. అలాగే మంచి చర్యలు తేటతెల్లమై తేటతెల్లం కానివి కూడా మరుగై ఉండలేవు.